స్వామి నాగరాజా, జయ జయ శ్రీ నాగరాజా సురగణ వందిత దేవారావా, జయ జయ శ్రీ నాగరాజా సురగణ వందిత దేవారావా, జయ జయ శ్రీ నాగరాజా. శ్రీహరి పానుపో నీవైనావో, శ్రీహరి పానుపో నీవైనావో, విష్ణుని గారము నీవే దేవా, విష్ణుని గారము నీవే దేవా, మము కరుణించగరావా స్వామి, మము కరుణించగరావా స్వామి, జయ జయ శ్రీ నాగరాజా సురగణ వందిత దేవారావా, జయ జయ శ్రీ నాగరాజా. నిన్ను పూజించను కలుగున శాంతి, నిన్ను పూజించను కలుగున శాంతి, సిరి సంపదలే కలుగున స్వామి, సిరి సంపదలే కలుగున స్వామి, ఏగి రోజుల ఏగి కరుణల, ఏగి రోజుల ఏగి కరుణల, పన్నగ ముంద్ర శుభాంగ్ర దేవ, పన్నగ ముంద్ర శుభాంగ్ర దేవ, జయ జయ శ్రీ నాగరాజా సురగణ వందిత దేవారావా, జయ జయ శ్రీ నాగరాజా. జయ బల రాజా జయ సుమాచరిత జయ లోకవేత జయ నాగేంద్ర పాండరమైన నీ శుభగానము పాడదమయ్యా, నీ శుభగానము నిరతము గొలిసేదమయ్యా స్వామి, నిరతము గొలిసేదమయ్యా స్వామి. జయ జయ శ్రీ నాగరాజా సురగణ వందిత దేవారా, జయ జయ శ్రీ నాగరాజా కరుణించర నాగేంద్ర, ఏ నీ దయలేదా కావర పల్లగలాజా కావర పల్లగలాజా.
హాయ్ హాయ్,
ఒరే కాకియా, ఒరే ఆవులను మొలైరా.
ఏదిరా బరనా? వరేనే ఇటు పక్క మొదలుతుంది, వాడు పక్క మొదలయ్యా.
అరే అలించు అదులించు కాంతయ్యా, అరే అవునలించు కాంతయ్యా,
అదిలించు అదిలించు బర్రన్న, ఎల్లావు నదిలించు బర్రన్న, అదిలించు అదిలించు కాంతయ్యా, ఎర్రావు నదిలించు కాంతయ్యా, అవును
కాంతయ్యా, అలించు కాంతయ్యా.
ఎర్రావు నదిలించు కాంతయ్యా. కలుపుకొని కాలు కలుపుకొని మెడలు వంచుకొని కమ్మ కమ్మగా కడుపుకు మేస్తాయి. హాయ్ హాయ్, అదిలించు అదిలించు కాంతయ్యా, ఎర్రావు నదిలించు కాంతయ్యా.
వాగులు వంకలు
వాగుళ్ళు దాటి వంకలు దాటి, వాగుళ్ళు దాటి వంకలు దాటి, ఊరుళ్ళు దాటి మన్నం వచ్చాం. దొంగ దుబ్బులు గరిగ పాసలు పచ్చ పచ్చగా పసందు ఉన్నాయి. హై హై, అదిలించు అదిలించు కాంతయ్యా.
హరి హరి నారాయణ ఆది నారాయణ
కరుణించు మమ్మీ
కరుణించి మమ్మేలు
కమలలో
కమలాలోచనుడా.
అదిలించు అదిలించు
అదిలించు అదిలించు కాంతయ్యా ఎర్రావు నలించు కాంతయ్య.
ఒరే
ఒక ఆవును మేపితే ఒక ఆవు ఉచితం.
ఒకటి కొంటే ఒకటి ఉచితం.
రెండు రెండు అమ్మితే ఒకటి ఉచితం రా, రెండు కొట్టి ఒకటి ఉచితం కాదురా.
ఒరే కాంక్ష, ఓరా పొద్దున అట్లా చెబుతున్నా, నువ్వు వినరా నా మాటరా.
ఆ చెప్పు.
దానికి ఈ మెడలు తీసుకెళ్ళిన ఆవులన్నీ నేను నాకు నిద్ర వస్తుంది, నేను ఒక కునికేస్తాను.
నీ నిద్ర వస్తుందా? జర ఆడి తిరిగి నువ్వు కాయరా, నేను ఇటు తిరిగి చూస్తా ఉంటాను, నాకు కూడా నిద్ర వస్తుందిరా.
ఓరి ఎరి మొఖం, నాకు అంత పనుకొని నిన్ను
పొరుగొట్టు ఎట్లే బాబు అన్న వస్తే కుతి కొరుకుతాడు.
ఎట్లా మరి
పులి వస్తే మేకలన్నీ గొర్రెలన్నీ దెంగ ఆవులు దెంగపోతారా.
వాసన పుల్లి మళ్ళీ నిన్ను భయపడగని ఉన్నాను నీకు.
నువ్వు అటుండు, నువ్వు అటుండు, నేను చెప్తాను, నేను చెబుతాను, నువ్వు అటు తిరుగు.
ఏం చెప్పు. ఇటు
కర్ర కర్ర గడ్డ కింద పెట్టుకో, నీకు నిద్రపో. నేను అటు చూస్తా ఉండు. అరే నిద్రపోమ్మన్నాను ఇప్పుడే బాబాక భలే వాడివే.
సరేలేరా, నువ్వు అటు చూస్తా ఉండు, నేను చూస్తా ఉంటా.
నేను నిద్రపోబాక ఇప్పుడే.
ఓ గోపయ్య,
అయ్యో అన్నా నువ్వంటన్నా,
ఓ బొర్రన్ను,
నువ్వంటన్నా
అన్నా నువ్వంటన్నా పులని అదిరిపోయి చచ్చాం కదన్నా.
గోపయ్య అన్నాడా?
ఆహా, మరి పులి వస్తే ఏం చేద్దాం అనుకున్నారు?
ఏం చేస్తావన్నా, ఏం చేస్తావన్నా, మేము ఏం చేస్తామన్నా?
ఏం చేస్తున్నా?
సరే సరే, నేనుండగా పులి భయం నీకేం లేదులే.
పులి రాకుండా అదిరిపోయావన్నా.
కానీ వరణ, నువ్వేమో ఈ పక్క మందం చూడు,
సరే అన్నా.
అటగానా అటగానా
నువ్వేమో ఈ పక్క మందం చూడు. నాన్న అన్నయ్య వాళ్ళు ఎక్కడున్నారు?
మంది కలిగిపోయారన్నా,
వాళ్ళు
పైన
మా మెరక మీద మంది
వాళ్ళు ఆ
మెరక మీద ఉన్నారా?
కలిగిపోయారు.
పక్కున్నారన్నా, పక్కున్నారు వాళ్ళు.
సరే సరే, నేను టెర్ర అదిగో ఆ కర్ర చూడండి పోతున్నా. టెర్ర వారిని పాడగా ఇదిపో ఇగో.
అలా చెప్తా, నేను పోతానన్నా, నేను పోయి చూసేస్తాను.
సరే సరే, మీరు వెళ్ళి నువ్వు ఈ పక్కన చూసుకో, నువ్వు ఈ పక్కన చూసుకో, నేను ఇక్కడ చూస్తాను,
నువ్వు అలాగే అలాగే.
సరే అన్నా, సరే.
సరేనా? సరే బాబాయ్, పులిగిలు రాదే నాన్న, నువ్వేం భయపడబాక.
హలో గోపీనా, పులుతు నేను కేకై.
అబ్బో,
పులి
అన్నా అన్నా నన్ను కూడా కాకయ్యి.
వాసు వాసు అందులో నన్ను పిలువన్నా లేదన్నా నేను పులి తాగిన పులుగు భయం నేను.
అందుకే అన్నా మీసాలు ఇంత పెద్దగా వచ్చేసి. ఈ నువ్వు ఉన్నాయి నాకేం భయము, నీకెందుకు పులి అక్కడ ఉండగానే కేకేస్తా.
జాగ్రత్త అన్నా, జాగ్రత్త.
సరేనన్నా సరేనన్నా.
సరే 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 సరే, మీరు ఆ పక్కన చూసుకుంటుండండి. సిరివెన్నెల ధారవోసి సిరివెన్నెల ధారవోసి తారల నాడుచుండె జాబిలి. ఆహా, కడుపారగ మేతలన్నేసి పుల్గులల్ రెక్కల కింద దోచి నిద్రకు ఉపక్రమించుచుండెలు పక్షిజాలబుల్ మెత్తని చిబొళ్ళు మేసి లేగలకు పాలు గుడిపి హాయి గన్యమురుచుండను గోమాతలం. ఆహా, ఇటువంటి సంధ్యా సమయములను చూచినప్పుడెల్లా చల్లని పిల్లగాలుల నామది ఊగిసలాడా నాయద నిందే నా అర్ధాంగి తిరుపతాంబ తిరుపతాంబ తిరుపతాంబ. అయినను నాథ, నీవు ఎప్పుడు తలచినచో అప్పుడే ప్రత్యక్షమవుదునని నా దేవి వరమిచ్చిన్నది కదా. అయినను ఇప్పుడే నా గానంతో ఆమె పిలుస్తాను. ఆహా తిరుపతి, ఆ పూలు చూచావా? పూచే పూలలోనా వీచే గాలిలోనా నీ అందమే దాగలే, ఏ నీ అందెలే మోగలే. పూచే పూలలోన వీచే గాలిలోన నీ అందమే దాగలే, నీ అందెలే మోగలే ఓ చలి ఓ చలి. ఆరని కోడగాల, ఇది పందెపు కోడరా, పందెపు కోడ. నా ఊహలలో ఉయ్యాలలుగేవు, నాతోటి నీవు సర్వముగా సాగేవు. నా ఊహలో నీవు ఉయ్యాలలుగేవు, నాతోనే నీవు సాగి వచ్చేవు. నీవు నాదానవు, నేను నీ వాడను, నీవే నా ప్రాణము, నీవే నా గానము, నీవు లేకుంటే ఈ లోకమే శూన్యము. పూచే పూలలోన వీచే గాలిలోన నీ అందమే దాగలే, నీ అందెలే మోగలే ఓ చలి ఓ చలి. ఆహా ప్రియా, ఏమియో ఎంత పిలిచినో ప్రత్యక్షం కాలేదు కదా. సరే, ఆమె ఏ పనిలో ఉన్నదో ఏమో, చాలా పొద్దుపోయినట్లున్నది. ఇక్కడ కాసేపు విశ్రాంతి కొనుక్కున్నదా. పశువులన్నీ ఓ గ్రాసం వేసి చక్కగా ఎలా సేద తీరుతున్నాయో చూసావు కదా. తిరుపతి, తిరుపతి, అమ్మయ్యో, ఏదో ఏదో నా తిరుపతికి ఏదో ఆపద వచ్చినట్టున్నది. లేకున్నా ఇటువంటి చెడు కల రాదు.
గోపన్న, ఏమైందన్నా?
బొర్రన్న బొర్రన్న, ఏమని చెప్పేది ఏమిటో, ఇది కలయో మాయయో తెలియకున్నది.
ఏందన్నా ఏందన్నా గావుకాకేసావు? ఏందన్నా?
ఏమైందన్నా?
కలయో మాయయో కాలమే రీతిగా త్యజించును ఎరుగనైతి. ఇప్పటికెవ్వరికెవ్వారలో కాంతన్న, ఎప్పటికెవ్వారలో వరన్న, నా తిరుపతికి ఏదో ఆపద వచ్చినట్టు ఎవరికి ఎవ్వారలో.
ఏందన్నా? ఏం కాదన్నా, ఏం కాదన్నా, ఏం కాదన్నా, ఏం కాదన్నా, ఏం కాదు,
మా కథ ఏమగును, చివరకు మా కథ ఏమగును, నా తిరుపతికి ఏమగును.
ఏం కాదన్నా,
తిరుపతి తిరుపతి నేను ఇప్పుడే వెళ్ళాలి, తక్షణమే వెళ్ళాలి.
ఏందన్నా, ఏం అన్నా, అన్నా ఉదయాన్నే వెళ్దువనన్నా,
వరన్న, కాంతన్న, నాయనగారు.
గోపన్న గోపన్న కళ్ళ వచ్చి ఇలా జరగలన్నా మా పెద్దలు చెబుతారు.
అన్నా ఉదయాన్నే వెళ్దువనన్నా, గోతన్నా ఉదయాన్నే వెళ్దువనన్నా.
కాదు కాదు, నా తిరుపతికి ఏదో ఆపద రానిదే నాకు ఇటువంటి చెడు కల రాదు. నేను తక్షణమే బయలుదేరి ఇంటికి వెళుతున్నాను. నాన్నగారు అన్నయ్య గారు వస్తే ఇప్పుడే ఇంటికి వెళ్ళాడని చెప్పండి. సరే
గోపన్న
అలాగే అన్నా, అలాగే అన్నయ్య.
జాగ్రత్త,
పొద్దు పోతున్నా పొద్దు పోతుని
కాదు కాదు, నేను వెళ్ళి తీరాలి, వెళ్ళి తీరాలి.
అన్నా కనీసం గొడ్డ తీసుకో అన్నా.
ఇదిగో గొడ్డలన్నా.
సరే సరే, మీరు జాగ్రత్త.
అన్న అన్న జాగ్రత్త అన్న, గోపన్న జాగ్రత్త.
ఒరే బరన్నా,
ఏందిరా కాంత్యా?
కళ వచ్చింది అని వెళ్ళాడు గోపి అన్న. ఏందిరా కళ నిజమైద్ది అంటావా? పగలొచ్చింది
వాడు చత్తుమంతలు కళ్ళు నిజం
నిజమైద్దా? ఊరు అటైంది నాకు కళ వచ్చిందిరా.
ఏందమ్మా నీకు కలుస్తుందా? ఓరి నా యాగదా, ఏం కలుస్తుందే?
చెప్తే నవ్వకూడదు నువ్వు మరి.
అసలు ఎవరు చెప్పు.
నాకు పైన రమ్మలో రమ్మ నాట్యం ఆడుతుందంట
పైన రంభ.
దేవలోకంలో.
అమ్మో.
చెలికెత్తలు ఉన్నారు చుట్టూ ఆరుగురు.
ఆహా.
వాళ్ళు ఒక అమ్మాయి నన్ను చూసి టందరా, ఓ ఏంది నన్ను చూసి అంటుంది, ఏంది అటు ఇటు చూసా, ఎవరు లేరు నేనే ఉంది.
అప్పుడు ఏం చేశావు నువ్వు?
ఏందన్నా ఇట్లా ఉంది.
రమ్మంది.
దగ్గరికి వెళ్ళా, వెళ్తాను నేనంటే నీకు ఇష్టమా అంది.
ఆహా
అబ్బా ఏంది మళ్ళీ నీకు నేను గిచ్చుకున్నట్టు ఒళ్ళు నిజం అబద్ధం అని.
ఆహా.
నువ్వంటే నేనంటే నీకు ఇష్టమా అంది మళ్ళీ. నువ్వంటే నాకు ఇష్టం అన్నా. పెళ్లి చేసుకుంటావా అన్నా.
నిన్ను ఓ
చేసుకుంటాను అందరా. ఎంతలోకే మెలుగు వచ్చిందిరా,
ఓరి ఇర్రి ముఖం ఎదురున్నాయా?
మెలుగు వచ్చిందిరా అంతలోకే.
మరి ఉన్న పిల్లలకే దోవలేదు, మరి పై పిల్లం కావాల్సింది నాయా నీకు?
అరే అదేందిరా దేవగన్యకరా, అరే దేవగన్యకరా.
ఆ ఊరుకోరా, నీ ముఖానికి మళ్ళీ పెళ్ళి కొన్నా ఏ కనుక నీ ముఖానికి ఊరుతున్న పిల్లనే.
ఇప్పుడు పులైతే ఏం చేస్తారు?
ఒరేయ్ సరే కానీ ఏమి రాకుండా మనం ఇటు మాట్లాడుకుంటున్నాము. నిజంగా పులి వస్తే ఏం చేస్తావురా?
ఎందుకు పూలా వచ్చానా నా యాల్ని నలిపి మింగి పిప్పి ఊదిందంట నా యాల్ని.
అమ్మ పులి, అమ్మ పులి, అమ్మ పులి.
మోస ఊరుకోరా.
ఏదో ఊరుకునేది.
మరి అది కాదురా, నేను పులిపాలు పులిపొడ నేను నేను పులిపాలు తాగినా,
పులి రాకుండా అమ్మ అమ్మ చెప్పు ఏందో. పులి పులి పాలు తాగిన పులి బర్ర అన్నవా నువ్వు?
అందుకే పొర వచ్చిందిరా, అందుకని నేను పులిపొడన్నా అంటారు.
అబ్బా ఎందుకనే?
ఎందుకు పులిపాలు తాగా కాబట్టి.
అప్పుడు మీ అమ్మాయి ఏ అప్పుడు మీ అమ్మాయి ఏమైందిరా?
అప్పుడు మీ అమ్మలేదు.
మమ్మ
ఊరే ఊరే ఊరుకోరే ఊరుకోరే ఏడవాగా.
మమ్మ చచ్చిపోయిందిరా అప్పుడు లేదు.
ఊరే నాకు కూడా ఏడిపోతుంది, ఆడవాగు నువ్వు బాగా.
సరే ఆడవలేరా.
ఒరే నీకు నేను తోడుంటా, ఒరే నేను నీకు తోడుంటా.
ఒరేయ్ ఒరేయ్ ఒకసారి ఏమైంది అనుకున్నా, పులి మేయడానికి ఆవు వచ్చిందిరా, పులి మేయడానికి ఆవు వచ్చింది.
పులి మీద కావా? ఆహా, పులి మేయడానికి ఆవు వచ్చిందా?
కాదు కాదురే కాదురే
మరి ఎర్రి బాబు ఏదో సరిగ్గా చెప్పరా.
కాదురా, ఆవును మేయడానికి పులి వచ్చింది.
మరి అది మరి
అప్పుడు నేను ఏం చేశాను అనుకున్నా, కడుపు పెట్టుకొసి చూసి దాని కళ్ళి అది ఇంక చూసుకో, వెనుక మళ్ళీ దౌడు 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 దౌడు. ఈ పులి పొర వదిలిపెట్టేది, అది ముందు వెనకేసి, అది ముందు వెనకేసి వెనకేసి అది ముందు పరిగెత్తి పరిగెత్తి దాని చక్కగా దాన్ని కాలు పట్టుకున్నారా.
నమ్మమంటావు?
ఇంకా చూసుకోరా కాంతియా, కిరా కిరా కిరా
అమ్మా పులే, అమ్మా పులే, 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 పులే.
ఏయ్,
ఒరేయ్ ఒరేయ్ ఊరుకోరా, ఒరే ఊరుకోరా.
నువ్వంటలా మళ్ళీ
సరే పులి లేదు గిలి లేదు కానీ మళ్ళీ అన్నాను కానీ తమ్ముడు గోపయ్యాడు
గోపయ్య నేను నిద్రపోయి లేచి తిరుపతంబా తిరుపతమ్మని కలిసి వెళ్ళిపోయాడు,
ఇప్పుడే తిరుపతమ్మ తిరుపతమ్మ కలవరెత్తా ఇంటికి వెళ్ళాడన్నా.
ఇంటికి వెళ్ళాడా?
ఇంటికి పోయాడు. మీరు వస్తామని చెప్పమన్నాడు.
నాయన మల్లయ్య, నా మది అదోలా భ్రమించుచున్నది.
సరే నాన్నగారు.
మనం కూడా ఇంటికి పోదాం రా నాయన.
అలాగనే నాన్నగారు.
బొర్రయ్య,
కిట్టేనా
అన్నా
మందం జాగ్రత్తగా చూసుకోండి.
మందని జాగ్రత్తగా చూసుకోండి.
చూస్తామన్నా,
ఇంటికి పోయా.
మీరు కూడా ఇంటికి పోతే మాకు
చూస్తున్నామన్నా,
మేము ఎవరు ఉంటలా,
దిక్కెవరన్నా
రా చూస్తున్నామన్నా, కంటి మీద
ఇద్దరు జాగ్రత్తగా చూడాలా.
చూస్తామన్నా.
రెప్పేయకుండా చూస్తూ ఉంటామన్నా. ఒరే బొర్రన్నా,
ఓయ్ చెప్పురా కాంతియా,
ఒరే పులి రాకపోనే పులి పులి అని అల్లాడిపోతున్నావు. నిజంగా పులి వస్తే ఏం చేస్తావురా?
ఏం చేస్తావు? ఆ ఏడుగోళ్ళు వెంకన్న స్వామి ఉండరా మనకి?
ఆ ఏడుకొండ వెంకన్న స్వామిని తలుచుకొని పులి నోట్లోకి ఆహారం అయిపోతావురా. ఏడు కొండల
వెంకన్న స్వామి ఎక్కడ?
ఏడు కొండల వెంకటరమణ ఎక్కడున్నావు చెప్పర తండ్రి, ఎందు చూసిన కానారావయ్యా ఓ వెంకటరమణ కులకవేమి పలకవేమయ్యా. ఓ వెంకటరమణ ఉలకవేమి పలకవేమయ్యా. ఏడు కొండల వెంకటరమణ ఎక్కడున్నావు చెప్పర తండ్రి, ఎందు చూసిన కానారావయ్యా. ఓ వెంకటరమణ ఉలకవేమి పలకవేమయ్యా.
ఆవు మందలు
ఆవుల మేతకు అడవులుకొచ్చా,
పెద్ద పులి గంట వేస్తే ఆవు మందలు అదిరిపోయే. పెద్ద పులులు గంట వేస్తే ఆవు మందలు అదిరిపోయే.
పెద్ద పులుల గడింపులకు ఆవుల మందలు అదిరిపోయే, ఎందు చూసిన కానారావయ్యా. ఓ వెంకటరమణ ఉలకవేమి పలకవేమయ్యా. ఓ వెంకటరమణ ఉలకవేమి పలకవేమయ్యా.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
ఏడు కొండల వెంకటరమణ గోవిందా గోవిందా.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.